నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి నాకైతే. కానీ ఈనంగా పోతుంటే స్మెల్, చెత్త వాసన చాలా దరిద్రంగా ఉంటుండే. ఇటు నుంచి రావాలన్నా భయం అవుతుండే. కానీ ఈ రోజు ఎంత ఖర్చు పెట్టిండో తెలియదు మనకి, కానీ తీర్చిదిద్దిండండి, ఒక అద్దం లాగా చేసిండు. ఆడవాళ్ళకైతే చాలా చాలా సంతోషం కల్పించిండు. నిజంగా మాకైతే ఇప్పుడు ఈనంగా రావాలంటే చాలా సంతోషంగా వస్తున్నాం. ఇదివరకు రావాలంటే భయపడే వాళ్ళం, చెత్త వాసన. కానీ ఇదైతే చాలా అద్భుతంగా ఈ బతుకమ్మ పండగ చేసినందుకు మన ఆడవాళ్ళకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. ఇంకా ఏమేమి జరగబోతాయో చూడాలి. నిజంగా ఇలాగే చేస్తే ఆయన చాలా సపోర్ట్ చేస్తాం మనందరం. నిజంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా తీర్చిదిద్దిండు, అద్దం లాగా చేసిండు. మాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
Thank you.
చాలా సంతోషంగా ఉంది. బతుకమ్మ కుంటను పునరుద్ధరణ చేసి బతుకమ్మ లేయడానికి ఇంత మంచి చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకేమైనా అనాలనుకుంటారా?
Hydraa వల్ల మంచిగా చేసింది కాబట్టి మాకు కూడా హ్యాపీగా ఉంది.
రేవంత్ రెడ్డి మంచిగా చేస్తున్నాడా?
రేవంత్ రెడ్డి మంచిగా చేసిండు. రేవంత్ రెడ్డి పాలన మంచిగానే చేసిన Hydraa వల్ల.
రేవంత్ రెడ్డి వల్ల Hydraa తీసుకొచ్చినందుకు బతుకమ్మ కుంట పునరుద్ధరణ చేసి, ఒకప్పుడు బతుకమ్మ కుంటలో బతుకమ్మ లేయడానికి హౌసులు కట్టేవాళ్ళు, ఇప్పుడు చెరువు చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
తీసుకొచ్చి బతుకమ్మ కుంట మాకు చెరువు చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాం.
ఇదంతా జరిగింది Hydraa కమిషనర్ రంగనాథ్ గారికి మాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అందరూ. రేపు బతుకమ్మ ఇంకా సూపర్ అవుతుందని మేము మస్తు ఆశ పడుతున్నాం.
బాగా చేసుకుంటాము, గ్రేట్ గా ఫీల్ అయిపోతాము.